Jr NTR మరియు హృతిక్ రోషన్ కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే war 2. ఈ చిత్రానికి సంబంధించి రిలీజ్కి టైం దగ్గర పడడంతో ఈ యొక్క చిత్రానికి ప్రమోషన్లో టీం స్పీడ్ పెంచేసింది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే ఈ సినిమాకు సంబంధించి ఇదివరకు రిలీజ్ చేసినటువంటి ట్రైలర్కు అద్భుతమైన రెస్పాన్స్ను సొంతం చేసుకొని 100 మిలియన్ వైపు కూడా దూసుకెళ్లిపోయింది. అయితే తాజాగా హృతిక్ రోషన్ మరియు kiara అద్వానీకి సంబంధించి ఫస్ట్ సింగిల్ కూడా రిలీజ్ చేశారు. ఈ సాంగ్ కూడా అద్భుతమైన రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్, అదేవిధంగా ఏపీ మరియు తెలంగాణలో కూడా భారీగా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిపే ఆలోచనలో ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాకు సంబంధించి తాజాగా నంద్యాల జిల్లాలో భారీగా కటౌట్ ఏర్పాటు చేసినటువంటి విజువల్స్ మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే ఈ చిత్రానికి సంబంధించి నంద్యాలలో jr NTR అభిమానులు దాదాపుగా 50 అడుగుల కటౌట్ను ఏర్పాటు చేసి ntr అభిమానులు భారీగా ర్యాలీగా వెళుతున్న విజువల్స్ కూడా మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఏది ఏమైనా నంద్యాలలో jr NTR ఫ్యాన్స్ హంగామా చూస్తుంటే సినిమాకు వెయిటింగ్ ఎలాగా ఉన్నారు అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. జై ntr, జై జై ntr.